సీనియర్స్తో ఆయన టీం వర్క్ చేయాలి, ఆయన సబ్మిసివ్గా ఉండాలి, ముఖ్యమంత్రిని అనే ఈగో ఉండకూడదు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి మాట్లాడడానికి, వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని అర్థం చేసుకొని అవసరమైతే తన నిర్ణయాలను మార్చుకోవాలి. ఆ ముఖ్యమంత్రి అనే ఈగో ఎప్పుడైతే వస్తుందో ఇంకా ఆయన ఆయన పురోగమనానికి అది ఫుల్ స్టాప్ పెడుతుంది, తిరోగమన దశ ప్రారంభమవుతుంది. ఆ ఈగో, ముఖ్యమంత్రి అనే ఈగో రాకూడదు రేవంత్ రెడ్డి గారికి.
రైట్. అంటే టీపీసీసీగా ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడ పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు, ఖచ్చితంగా అదే పోకడ ఉండే అవకాశాలు ఉంటాయి అని కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు అన్నటువంటి మాట.
ప్రజల లోపల ఆ ఫీలింగ్ వచ్చి ఉండొచ్చు, దాన్ని పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకు ఇదొక గడ్డు కాలం. అందరు ఏమనుకుంటారంటే రేవంత్ రెడ్డి అంత అదృష్టవంతుడు లేడు, ఆయన సీఎం అయిండు అని.
కానీ అది నిలబెట్టుకోగలగాలి ఆయన.
రేవంత్ రేవంత్ రెడ్డి జీవితంలో ఇది ఒక కష్టకాలం, ఇది ముళ్ళ మీద నడక. ఎప్పుడు కూడా సక్సెస్ను అచీవ్ చేయడం అనేది అది ఇంపాసిబుల్ కాదు, కొద్దిగా కష్టమైనా కూడా సక్సెస్ను అచీవ్ చేయొచ్చు. మేజర్ ఛాలెంజ్ ఎక్కడ వస్తుందంటే ఆ సక్సెస్ని కాపాడుకోవడం. మన దగ్గర ఒక స్టోరీ ఉంది, అంటే ఒక అనుభవం ఉంది. సత్యం రామలింగరాజు గారు సక్సెస్ని క్రియేట్ చేయడంలో అందరికంటే మించిపోయిండు. బట్ చంద్రబాబు నాయుడు ఆయన అనవసరంగా తీసుకొచ్చి బిల్ గేట్స్ పక్కన కూర్చోబెట్టాడు, బిల్ క్లింటన్ పక్కన కూర్చోబెట్టాడు. ఎప్పుడైతే బిల్ క్లింటన్ పక్కన రామరాజు కూర్చున్నాడో తను ఎప్పుడైనా బిజినెస్లల్లో మన హార్ట్ బీట్ లాగానే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఆయన టూ థౌజండ్ నైన్లో టూ థౌజండ్ నైన్ కాదు నైన్టీన్ నైంటీ నైన్లో నైంటీ నైన్లో చంద్రబాబు పీరియడ్లో ఈయనను బాగా పైకి లేపాడు.
ఓకే
బిల్ క్లింటన్ వస్తే కూడా ఆయనను పక్కన కూర్చోబెట్టాడు. ఒకసారి ఆ ఈగో వచ్చేసింది ఆయన లోపల, నాకంటే మునగాడు ఎవరు లేరు అని ఎప్పుడైతే వచ్చిందో ఆ టూ థౌజండ్ ఎయిట్ నైన్లో ఆయన బిజినెస్ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. డౌన్ఫాల్ స్టార్ట్ అయినప్పుడు ఆయన ఏం చేశాడంటే ప్రజల ముందు ఆయన బ్యాలెన్స్ షీట్ పెట్టాల్సి ఉండే. ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్యాలెన్స్ షీట్ కార్పొరేట్ కంపెనీస్ ఇస్తాయి. తన ఫెయిల్యూర్ను ఆయన ప్రజలకు చెప్పాలి. చెప్పకుండా ఏం చేశాడు, మైటాస్లో ఉన్న డబ్బునంతా కూడా పరోక్షంగా ఈ బిజినెస్లోకి డైవర్ట్ చేశాడు, సత్యంలోకి. చేయడం వల్ల అక్కడ గొడవలు స్టార్ట్ అయినాయి. దాంతోనే అక్కడున్న ఆడిటర్స్ కానీ పబ్లిక్ తరఫున ట్రస్ట్ కదా అది, పబ్లిక్ ఆ కంపెనీలో గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ మానిటరింగ్ చేస్తారు. వీళ్ళందరూ దాన్ని బయట పెట్టారు. అంటే సక్సెస్ను కాపాడుకునే క్రమంలో మళ్ళా లేవలేనంత పతనమైపోయింది రామలింగరాజు గారు. పదమూడేళ్ళైనా ఆయన తిరిగి కోలుకోలేకపోయాడు. ఎప్పుడు కూడా సక్సెస్ను అచీవ్ చేయడం కంటే వంద రెట్లు సక్సెస్ను కాపాడుకోవడం అనేది కష్టమైంది. రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఆ కష్టకాలం మొదలైంది. ఆయన దాన్ని కాపాడుకోవాలంటే చాలా నేర్చుకోవాలి. ఇప్పుడున్న స్పీడ్ కానీ, ఇప్పుడున్న దూకుడు మనస్తత్వం కానీ, ఇప్పుడున్న ఆయన మాటలు కానీ ఇవేవి కూడా ఆయన సక్సెస్ నిలబెట్టలేవు. ఆయన ట్రాన్స్ఫర్మేషన్ అనేది మొదలు పెట్టాలి. మొన్న అసెంబ్లీ సెషన్లో ఆయన పర్ఫార్మెన్స్ ఏం బాగాలేదు. ఆయన ఎంతసేపు అక్బరుద్దీన్ మీద పైచేయి సాధించాలి, ముస్లింలకు తనే నిజమైన అంటే మా నాయకుడినని, అట్లాగే కేటీఆర్ మీద హరీష్ రావు మీద తన పైచేయి సాధించాలని ఆ తపనే కనబడ్డది. తర్వాత తప్పుడు లెక్కలతోని శ్వేతపత్రాలు ఇచ్చేది కనబడ్డది. సరిగా నీ గ్రిప్పే రాలేదు కదా, శ్వేతపత్రం ఇంత తొందరగా ఇవ్వాల్సిన అవసరం ఏంది? వచ్చి నాలుగు రోజులు కాలేదు, ఎవరిస్తారు శ్వేతపత్రాన్ని? మళ్ళీ ఆ గవర్నమెంట్లో పనిచేసిన ఎకనామిస్టులు, ఫైనాన్షియల్ వాళ్ళే కదా ఇచ్చేది. దాన్ని మనం జీర్ణించుకోవాలి, అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చే లెక్కలేంది, జరిగింది ఏంది? అంత హడావిడిగా శ్వేతపత్రం ఇప్పుడు ఏమైనా పార్లమెంట్ ఎలక్షన్లు రేపెల్లుండి వస్తున్నాయా?
ఈ ఈ శ్వేతపత్రాల వల్ల, ఈ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల రేవంత్ రెడ్డి విఫలమైనట్టేనా?
హండ్రెడ్ పర్సెంట్ విఫలమైండు. శ్వేతపత్రం సక్సెస్ అయింది. కేటీఆర్ గారు ఇచ్చిన శ్వేతపత్రంలో వాస్తవాలు ఉన్నాయి. శ్వేతపత్రంలో వాస్తవాలను మరుగున పడేశారు.
ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు కావాలని ఈ శ్వేతపత్రాన్ని ముందుకు తీసుకొచ్చి ఏదన్నా వీళ్ళ వీళ్ళను చెరసాలకు పంపించి జైలుకు పంపించే ఆలోచనలు ఉన్నాడా ఎవరినన్నా?
తొందరపాటు. నేను నేనేమంటున్నా అంటే జైలు పంపడానికి ఏది అక్కర్లేదు, ఒక కేసు పెట్టి పంపించచ్చు.
అంత ఈజీగా పోతారా?
అక్కడ పోయిండు కదా చంద్రబాబు నాయుడు, ఏం తప్పు చేసిండని చంద్రబాబు నాయుడు జగన్ జైల్లో పెట్టాడు. పెట్టదలుచుకుంటే వచ్చినాక మొదటి సంవత్సరం ఎందుకు?
అంటే కొంచెం బలమైన కారణాలు కూడా ఉండాలి, బలమైన
ప్రైమా ఫేసి ఉండాలి. నేను అడ్వకేట్ని. ఇప్పుడు ఎవ్వ ఇప్పుడు నన్ను ఇక్కడ పిలిచావు, నువ్వు నా మీద దాడి చేసినావని నేనైనా కంప్లైంట్ ఇవ్వచ్చు, నేను నువ్వు దాడి చేసినావని నేనైనా ఇవ్వచ్చు. పోలీసుల పని ఏంది? ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారు, జ్యుడిషియల్ కస్టడీకి పంపుతారు. జైలు పంపడానికి ఏం కావాలి? ఒక ఇన్ఫర్మేషనే కదా. ఈ కాళేశ్వరంలో వంద కోట్లు వెయ్యి కోట్లు తిన్నాడని చెప్పేసి ఒక అభియోగం మోపి ఆయన సిబిసిఐడితో ఒక స్టేట్మెంట్ తీసుకొని ఎంక్వైరీ ఎంక్వైరీ పేరుతో ఒక డ్రామా నడిపి కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును అందరినీ జైలుకు పంపొచ్చు కదా.
రైట్.
మిషన్ మిషన్ భగీరథ పేరుతోని.
అంటే నేను నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే రేవంత్ రెడ్డి గారు స్వయంగా పీసీసీగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కాకముందుకు నా కొడకల్లారా అంతకంత చూసుకుంటా అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
ఆ భాషనే కరెక్ట్ కాదు. నేనేమంటున్నా, పాత రేవంత్ రెడ్డి కనుక ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగాలనుకుంటే ఆరు నెలలు కూడా ఉండడు. వాళ్ళే పతనం చేస్తారు ఆయనను. ఎవరైతే ఆయనను ఎన్నుకున్నారో ఆ ఆ ఎమ్మెల్యేలు, ఆ నాయకులే ఆయన దించేస్తారు. ఆయన ట్రాన్స్ఫార్మ్ కావాలి, ఆయన మారాలి, ప్రభుత్వం మీద గ్రిప్ సంపాదించాలి. ఆయన ఎన్నడూ మంత్రిగా కూడా లేడు, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉన్నంత మాత్రాన అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు రాదు. కేసీఆర్ గారికి అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ రావడానికి సంవత్సర కాలం పట్టింది. అంత కేసీఆర్ చాలా మేధావి, ఆయనతో కంపేర్ చేస్తే రేవంత్ రెడ్డి సమబుద్ధి కాదు. బట్ అటువంటి వ్యక్తికే వన్ ఇయర్ పట్టింది. అన్ని రంగాల మీద ఆయనకు అవగాహన ఉంది. మరి అటువంటి వ్యక్తి వన్ ఇయర్ పట్టినప్పుడు ఈయనకి ఎప్పుడు వస్తుంది ఆ జ్ఞానం రావాలంటే it takes lot of time.
కొన్ని శాఖలు అంటే ఈ పోలీస్ శాఖ కావచ్చు, హో హోమ్ మినిస్ట్రీ కావచ్చు, లేకపోతే కొన్ని మినిస్ట్రీలు ఇప్పటికి కూడా విద్యాశాఖ కూడా తన కిందనే ఉన్నాయి అని చెప్పేసి వింటా ఉన్నాం. మరి ఎవరు అయ్యే అవకాశాలు ఉన్నాయి మంత్రివర్గంలో?
అంటే ఆయన బయట నుంచి తీసుకోవచ్చు, లేదా ఎమ్మెల్సీల నుంచి తీసుకోవచ్చు, ఎమ్మెల్యేల నుంచి తీసుకోవచ్చు, లేదా ఎవరినైనా తీసుకొని ఎమ్మెల్సీ కూడా ఇవ్వచ్చు. ఎవరికి ఇస్తాడనేది మనకు తెలియదు. ముఖ్యమైన శాఖల్ని ఆయన ఈ మిగతా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ తర్వాత తెలుస్తుంది. ఇంకా ఆరుగురికి అవకాశం ఉంది, ఆయనతో కలిపి ఇప్పుడు పన్నెండు మంది ఉన్నారు కదా. ఈ ఆరుగురిలో ఇవ్వచ్చు, లేదా వీళ్ళలోనే ఎవరికైనా అడిషనల్గా ఇవ్వచ్చు.
ఇంకోటి హైకమాండ్ డిసైడ్ చేయాలి, రేవంత్ రెడ్డి చేతిలో లేదు. ఎవరికి ఏ శాఖ ఇవ్వాలనేది ఆ స్వేచ్ఛ రేవంత్ రెడ్డికి లేదు, ఆ రేవంత్ రెడ్డికి లేదు.
రేవంత్ రెడ్డి
ఎందుకంటే లాస్ట్ టైము హోంశాఖ తర్వాత ఇట్లాంటి విషయాల మీదనే ఢిల్లీకి ప్రయాణం అయిపోయారు, క్యా పోస్ట్పోన్ అయింది ప్రమాణ స్వీకారం కూడా. కాబట్టి ఆయన చేతిలో లేదు ఎవరికి ఏ శాఖ ఇవ్వాలనేది, అది ఢిల్లీ నిర్ణయం.
అంటే ఒక కీలు బొమ్మ అన్నట్టేనా రేవంత్ రెడ్డి?
అంటే అట్లా మనం ఆయనను ముఖ్యమంత్రి కాబట్టి ఆ సీటు గౌరవం ఇవ్వాలి. బట్ ఎక్కువ నిర్ణయాలు అధిష్టానమే తీసుకుంటుంది. ఆయనకు ఒక టీం ఏదైతే ఎలక్షన్స్లో వర్క్ చేసిందో, ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి వల్ల అధికారంలోకి రాలేదు, పోనీ కాంగ్రెస్ హైకమాండ్ వాళ్ళు ఇచ్చిన డిసిషన్స్ వల్ల రాలేదు. కేసీఆర్ చేసిన తప్పిదాలే ప్రధాన కారణం వాళ్ళ అధికారంలోకి రావడానికి. ఇది కాంగ్రెస్కు పాజిటివ్ ఓటు కాదు, ఇది టీఆర్ఎస్కి నెగటివ్ ఓటు. కాబట్టి ఈ ప్రతిభ అంతా రేవంత్ రెడ్డి నాదే అని అనుకుంటే, నా వల్లనే అధికారంలోకి వచ్చింది, నా మాటల వల్లనే వచ్చింది, నా చేతుల వల్లనే వచ్చింది అనుకుంటే ఆయన పప్పులో కాలేసినట్టే. అది కరెక్ట్ కాదు. అది అది ఆయన ఈగోకు నిదర్శనం అవుతుంది. ఆయన చాలా ట్రాన్స్ఫార్మ్ కావాలి. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడున్న స్వభావాన్ని రేవంత్ రెడ్డి వదులుకుంటేనే ఆయన టీం వర్క్ చేయగలుగుతాడు, హైకమాండ్ హైకమాండ్ను కన్విన్స్ చేయగలుగుతాడు, హైకమాండ్ నిర్ణయాలను ఏమన్నా తను డైజెస్ట్ చేసుకోలేకపోయినా కూడా అమలు చేయగలుగుతాడు. బట్ ఆయన చాలా ట్రాన్స్ఫార్మ్ కావాలి. ఆయనకు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ ఎవరైతే పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళ గైడెన్స్ ఆయనకు డే టు డే అవసరం.
రైట్. అంటే మీరు ఒక రాజకీయ విశ్లేషకులుగా చెప్పండి, ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రులుగా ఎంతమంది నిర్వహించవచ్చు?
ఉప ముఖ్యమంత్రి అనేది ఒక స్టేటసే, ప్రత్యేకంగా దానికి ఏమి ఉండదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి సంతకం పెట్టే ఫైల్స్ ఏమి ఉండవు. ఉప ముఖ్యమంత్రి అనే
ఆ స్టేటస్ అయినా కూడా ఎంతమందికి ఉండొచ్చు, ఎంతమందికి నియమించుకోవచ్చు?
వాళ్ళ ఇష్టం, ఎంతమందికి ఆయన ఇచ్చుకోవచ్చు. దా
కానీ మన మొన్న భట్టి గారికి మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి ఎందుకు పెట్టుకున్నారు? ఏకంగా నేను ఒక్కళ్ళనే ఉండాలి. తొలుత సీతక్క గారి పేరు వినిపించినప్పటికి కూడా సీతక్క గారిని కూడా వైదొలిగించి మళ్ళీ భట్టి గారు
అంటే దాని ఇంపార్టెన్స్ తగ్గుతుంది కదా. ఇప్పుడు ఒక్కరే ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి అట అని ఒక హైప్ వస్తుంది.
హైప్, అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి
వాస్తవంగా మంత్రులంతా కూడా ఈక్వల్. కొన్ని ప్రిరోగేటివ్స్, ప్రివిలేజెస్ ముఖ్యమంత్రికి ఉంటాయి, కానీ మిగతా మంత్రులంతా ఈక్వల్. ఉప ముఖ్యమంత్రి ఎంతమందికి ఇచ్చినా కూడా అది ఓన్లీ విజిటింగ్ కార్డ్ పర్పసే తప్ప, సైన్ బోర్డు పర్పసే తప్ప దానివల్ల అడిషనల్గా ఏముండదు. కానీ అక్కడ పరిస్థితి ఏంటంటే నాకే కావాలి, ఎవరు ఉండొద్దు నా పక్కన అని బట్టి తనను తాను స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి, అంటే ఒక సెకండ్ పొజిషన్లో తాను ఉన్నాడని, రేపు ఎప్పుడైనా రేవంత్ రెడ్డిని దించితే ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుందనే ఒక ఆ లక్ష్యంతో బట్టి బట్టి ధ్యాస అంతా కూడా ముఖ్యమంత్రి సీటు మీద.
ముఖ్యమంత్రి మీద.
ఏమాత్రం అవకాశం వచ్చినా రేవంత్ రెడ్డిని దించేస్తాడు. ఆ ధ్యాస అంతా దాని మీదే ఉంది కాబట్టి ఇంకొకరికి అవకాశం ఇవ్వద్దని చెప్పి.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి పక్కలో బలం అన్నట్టే కదా మరి భట్టి విక్రమార్క గారు.
ఆయన ఒక్కడేనా?
చాలా మంది ఉన్నారు
చాలామంది ఉంటారు, అందులో ముందు ఉంటాడు బట్టి ఉప ముఖ్యమంత్రి కాబట్టి. ఎప్పుడూ కూడా అక్కడ ఆయన తప్పులను బయటపెట్టడానికి వెయ్యి కళ్ళు వీక్షిస్తుంటాయి. అందులో ముందుండే కళ్ళన్నీ కూడా క్యాబినెట్లో ఆయన తీసుకునే డిసిషన్స్ గురించే. కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంటే కూడా అడ్డుదలకుండా తీసుకొని అని చెప్పి ఆ నిర్ణయాలు బయటకు వచ్చినాక పరోక్షంగా బ్లేమ్ చేసేది కూడా వినలేదనో లేకుంటే తప్పు తప్పులు చేయనిచ్చి తప్పులు చేస్తున్నాడని చెప్పి బట్టగాల్చి మీదేయడం ఏదైతే ఉంటుందో అవకాశం పుష్కలంగా ఉంది అక్కడ.
మేము చెప్పినాం, మేము చెప్పినా కూడా వినలేదు, ఇట్లా తీసుకో అంటే రేవంత్ రెడ్డి గారు చాలా అప్రమత్తంగా ఉండాలి మరి.
చాలా అప్రమత్తంగా ఉండాలి ఆయన. ఎక్కడ కూడా ఆయన ఎవరిని నమ్మొద్దు, బట్ అందరితో కలిసి పనిచేయాలి.
ఇది సాధ్యపడుతుందా? ఎవరిని నమ్మొద్దు అందరు.
అందుకే నేనేమంటున్నా, పొలిటికల్ ఫీల్డ్లో ట్రైన్ అయిన పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ని ఆయన పెట్టుకోవాలి. ప్రతిసారి ఏం జరుగుతుందో వాళ్ళను వాళ్ళకు ఆయన ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటూ ఆయన గైడెన్స్ తీసుకోవాలి. చాలా కష్టసాధ్యమైన పని అది. బట్ ఆయన అటువంటి పొజిషన్లోకి వచ్చాడు ఆయన.
రైట్. అంటే ఒక జర్నలిస్ట్ మిత్రుడు కూడా రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడిగిండు, మీరు ఇంత ముందుకు ఒక ఎమ్మెల్యేగా మాత్రమే పనిచేసారు, జెడ్పీటీసీగా పనిచేసారు, మీకు మంత్రి కాలేదు ఇంతవరకు కూడా, మీరు మీకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, మీరు ఒకవేళ అడ్మినిస్ట్రేషన్ అప్పగించి మీరు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారంటే అది పెద్ద సోద్యమా గుంపు మేస్త్రి పని అని అన్నాడు. ఆ గుంపు మేస్త్రి అన్న పదానికి ఆ ముఖ్యమంత్రి స్థానానికి సరితూగుతుందా?
లేదు, చాలా తేడా. అదే అట్లా అంటే కలెక్టివ్ వర్క్ అనేది గుంపు మేస్త్రి చేసేది.